అందరికీ నమస్కారం. నేను కట్టినటువంటి పర్యావరణ హితమైనటువంటి ఇల్లు, ఆవులతో పాటు శాశ్వత నివాసం ఏర్పరచుకోవాలి. మనం ఇక్కడే ఉండాలి, ఆవులతోటే జీవితం అనేది. అందులో నివసించినప్పుడు మన ఆరోగ్యం బాగుండాలి, అందంగా కనపడాలి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని అయితే మట్టితో కట్టాలి, లేకపోతే రాతితో కట్టాలి, సున్నం ఉపయోగించాలి ప్రత్యేకించి. కాబట్టి రాతితోటి వెళ్ళాలి అనేది కన్స్ట్రక్షన్ స్థూలంగా ఒక నిర్ణయానికి వచ్చాము. మన కొండరాళ్ళు, బండరాళ్ళు వచ్చేసి అది ఫౌండేషన్కి వాడాము. పైన ఉపయోగించినటువంటి రాయి ఒక అడుగు పొడవు, నాలుగు అంగుళాలు బై నాలుగు అంగుళాలు, అది ఒక పదివేల రాయి వరకు పైన ఉపయోగించాము. అది రాయి ఒక్కింటికి ఇంచుమించుగా ఒక వంద రూపాయలు, మనకు చీర ఒక వంద నూట పది రూపాయల వరకు దానికోసము వెచ్చించాము. అలాగే సున్నం వచ్చి ఇంచుమించుగా ఒక ముప్పై టన్నుల వరకు సున్నాన్ని తెప్పించాము. ఫ్లోర్ వచ్చేసి మద్రాస్ టెర్రస్ రూఫ్, మన ఐఎస్ఐ సిగ్నిఫికెన్స్ ఉన్నటువంటి proved technology Madras terrace roofing technology అనేది అతి పురాతనమైనది. మీరు ఈవెన్ వంద సంవత్సరాలు ఆ పైబడిన బిల్డింగ్లు కూడా ఈ రకమైనటువంటి ఈ టెక్నిక్ను ఉపయోగించి బహుళ రెండు అంతస్తుల వరకు కూడా కట్టడం అనేది గమనించాను. గోడలు మాత్రం మన స్థానికంగా ఉన్న మేస్త్రులే కట్టడం జరిగింది. అలాగే సున్నము పిడుగురాళ్ళ నుంచి తీసుకురావడం జరిగింది. సున్నానికి కావాల్సినటువంటి తొట్లు, ఆ సున్నము ఇసుక ఆడటానికి కూడా మనము ఒక రాతిని, రాతితో పాటు ఒక పర్మనెంట్ స్ట్రక్చర్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాము. సో ఇది నూట ఎనిమిది సార్లు బేసిక్గా స్థూలంగా ఎద్దుతో తిరగాలి. మామూలు కట్టడానికైతే ఒక మూడు పాళ్ళు ఇసుక, ఒక పాలు సున్నం ఉపయోగించాము. లోపల మాత్రమే తర్వాత తర్వాత కొద్దిగా ప్లాస్టింగ్ చేసాం, కానీ బయట అంతా అలాగే వదిలేసాము. పైన మరొక రూము గెస్ట్ల కోసం అని చెప్పేసి ఇక్కడ స్థానికంగా దొరికేటటువంటి రెల్లుగడ్డితోటి పై పైకప్పు నేయటం జరిగింది. ఈ ఇల్లు కూడా సింపుల్గా ఒక చిన్న ఫ్యామిలీ ఉండటానికి నా వరకు నేను ఒక బెడ్రూము, ఒక చిన్న హాలు, ఒక వరండా, ఒక కిచెన్తో నిర్మించుకున్నాను. కింద thirty two by thirty two size అండి. అది ఇంచుమించుగా ఒక తొమ్మిది వందల యాభై ఎస్ఎఫ్టీ అలా వచ్చింది. పై రూమ్ వచ్చి ఒక టూ హండ్రెడ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఉంది. ఏదైనా మొత్తం పదకొండు వందల యాభై పన్నెండు వందల ఎస్ఎఫ్టీ కింద కానీ పైన కానీ నిర్మాణం పన్నెండు వందల యాభై ఎస్ఎఫ్టీలో జరిగింది. అలాగే ఇదంతా రాతి కట్టడం కాబట్టి రాతితో మేక్ అనేది దిగటం అనేది చాలా కష్టమైంది. సో కాబట్టి ఎలక్ట్రిక్ వైరింగ్ కానీ, ప్లంబింగ్ కానీ, ఇట్లాంటివన్నీ, ఎలక్ట్రిఫికేషను ఇదంతా కూడా చాలా శ్రమకోర్చి దాన్ని ప్రత్యేకమైన డ్రిల్ బిట్లు ఉపయోగించి ఆ రాతిని తొలిచి ఈ ఏర్పాట్లన్నీ చేసుకోవాల్సి వచ్చింది. కానీ ఒకసారి ఇంటి నిర్మాణం పూర్తయిపోయి ఆ ఇంటిలో ఉండటం మొదలుపెట్టిన తర్వాత కష్టాన్ని చాలా వరకు మర్చిపోయాము.